ధూపదీపానంతరం శుధావరుణాచ.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఈ రోజు అయితే మేము దుబాయ్లో ఒక అజ్మాన్లో ఒకటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు, సీతారాముల కళ్యాణం వస్తాము. సో అక్కడికైతే మేము ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నాం ఇప్పుడు దుబాయ్ నుంచి వెళ్ళి. మేము అందరం అయితే రెడీ ఉన్నాం, వెళ్దాం ఇక. సో ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చాలామంది చాలా ప్రోగ్రాలు చేస్తారు కాబట్టి, కానీ ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ టైం ఇక్కడ సీతారాముల కళ్యాణం చేస్తారు ఇక్కడ, అది కూడా అజ్మాన్లో మన తెలుగు వాళ్ళు. సో ఈ రోజు అయితే మాత్రం చాలా బాగుంటుంది. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి.
ఇంకా రంబల్లాగా పోకన్నా మన రోడ్ మీకే పెట్టు నీ.
ఇదే పెట్టాలా మరి?
సో అజ్మాన్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ కదా వచ్చినాం ఇప్పుడు ఇక్కడ. ఈ అజ్మాన్లో ఇక్కడ ఉన్నది ఫామ్ హౌస్. సో ఇక్కడికి వచ్చేసినాం ఇప్పుడు. అన్న లోపలికి వెళ్తున్నాం ఇప్పుడే. చూడండి సీతారాముల కళ్యాణం. చూడు.
చెప్పు చెప్పు.
జై శ్రీరామ్ అన్న. అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడే రీచ్ అయినాం చూడండి. అన్న బొట్టు పెట్టి అందరికి welcome చెప్తుండు.
అన్న ఫస్ట్ నీకు పెడుతున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మూడు సార్లు నీళ్లు చూపెడుతూ
శరత్ భాయ్ ఇక్కడ ఆర్గనైజర్.
శ్రీ గణేశాంబిక దేవతాభ్యో నమః.
నమస్తే. నమస్తే అన్న.
సో ఇప్పుడైతే మనం ఇక్కడ వచ్చినాం ఆల్రెడీ, ముందు వెళ్తున్నాం ఆల్రెడీ. ఇగో శరత్ భాయ్ ఉన్నాడు, organiser, one of the organiser. So నిజంగా ఇంత మంచి పండుగని ఇక్కడ ఆర్గనైజ్ చేసిన అనేది బాగా పెద్ద గొప్ప అది. సో ఇది చూడండి, చాలా ఫ్యామిలీస్ వచ్చినాయి ఆల్రెడీ.
ఓం లోకమాతృభ్యో నమః. ఓం నృత్యై నమః. ఓం దృష్ట్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం ఆత్మనకులదేవతాయై నమః. ఓం బ్రాహ్మ్యై నమః. ఓం మాహేశ్వర్యై నమః. ఓం కౌమార్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం వారాహ్యై నమః. ఓం ఇంద్రాణ్యై నమః. ఓం చాముండాయై నమః. ఓం నందిన్యై నమః. ఓం నళిన్యై నమః. ఓం ఉమాయ నమః. ఓం వైష్ణవ్యై నమః. ఉమాయ నమః. పశుపర్తిన్యై నమః. ఓం భద్రాయ నమః. ఓం భగవత్యై నమః. ఓం ఏత మండపదేవతాభ్యో నమః. సమర్పయామి. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి. మీ దగ్గర ఉన్న దీపాలు చూపెట్టండి. आपके सामने दिया है ना, वो दिया भगवान को दिखाओ। దీపం దర్శయామి. ధూపదీపాలం బ్రహ్మం ప్రతివిదత్వాత్మికాయై గంధం పరికల్పయామి. గంధద్వారాంధరాధర్యాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తాం యోగప్రయశ్రియం. ఓం లం ప్రతిదత్వాత్మే గంధం పరికల్పయామి. అంబాకాశదత్వాత్మికాయ
ఇది ఒక ఫామ్ హౌస్. సో ఇది ఫామ్ హౌస్లో తీసుకొని పెట్టిన చూడండి, ఎక్కడ వేసిన జెండాలు చూడండి. సో వీళ్ళు స్పాన్సర్స్ అన్నట్టు. సో ఇక్కడ చూడండి, ఒక ఫామ్ హౌస్ అన్నట్టు. ఇక్కడ వీళ్ళు తీసుకొని సెలబ్రేట్ అంతా చాలామంది వచ్చారు, ఒక 500 దాకా వచ్చారు. సో లోపల ఉన్నారు చూడండి.
ముహూర్తస్తు ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. తదంగా శ్రీ లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. అందరం కూడా రాముల వారికి అభిషేకం చేసుకుందాం మనం. నమః. ఓం వాగ్మినే నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యవిక్రమాయ నమః. ఓం సత్యవ్రతాయ నమః. ఓం వ్రతధరాయ నమః. ఓం సదా హనుమదాశ్రితాయ నమః. ఓం కౌసలేయాయ నమః. ఓం కరధ్వంసినే నమః. ఓం విరాధవద పండితాయ నమః. ఓం విభీషణ హరిద్రా పరిత్రాత్రే నమః. ఓం హరకోదండ ఖండనాయ నమః. ఓం సప్తదాల ప్రభేత్రే నమః.
ఓం భవరోగస్య భేషజాయ నమః. ఓం దూషణత్రిశిరోహంత్రే నమః. ఓం త్రిమూర్తయే నమః. ఓం త్రిగుణాత్మకాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ఓం పుణ్యచారిత్రకీర్తనాయ నమః. ఓం త్రిలోకరక్షకాయ నమః. ఓం ధన్వినే నమః. ఓం దండకారణ్యకర్తనాయ నమః. ఓం అహల్యాశాపశమనాయ నమః. ఓం పితృభక్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జితక్రోధాయ నమః. ఓం జితామిత్రాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం వృక్షవానర సంఘాతినే నమః. ఓం చిత్రకూటసమాశ్రయాయ నమః. ఓం జయంతత్రాణవరదాయ నమః. ఓం సుమిత్రాపుత్రసేవితాయ నమః. ఓం సర్వదేవాదిదేవాయ నమః. ఓం మృతమానవజీవనాయ నమః. ఓం మాయామారీచ రామచంద్ర కళ్యాణోత్సవాఖ్యే కర్మణి ఇదం వః పాద్యం నమోస్తనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్వాహవే. ఉత్తరాయణే వసంతర్తౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరవాసరస్తు అద్యవాసరः భానువాసరः శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గ్రహగుణయోదక కన్యాదానమహం కరిష్యే. అందరూ చెప్పండి. కన్యాం కనక సంపన్నాం కనక ఆభరణైర్ యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ. ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయ. అందరూ కూడా స్వామివారికి కన్యాదానం
Jaisriram.
మిత్రావరుణాస జయతే. ఓం మధుమాతాయ దేవదత్రం మాధ్వేన సంతోషదే మధునక్తముదో శశిమధుత్వాంతిమగుంరజః మధుజ్యోరస్న పితా మధుర్మహిమాన్నరఘాద్ఘోరాదివ్య జ్యోతిర్నమోస్తుతే. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. సద్యశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువమో మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతౌ.
మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. సుప్రతిష్ఠితమస్తు. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. బాణధార ముహూర్తస్తు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
అన్న మెల్లగా కింద పోతున్నాయి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడైతే ఇక కళ్యాణం అయిపోయింది, అందరూ తినడానికి వెళ్ళారు. సో వీళ్ళంతా అక్షంతల కోసం వెయిట్ చేస్తారు ఆల్రెడీ. ఇక మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఆల్రెడీ.
ఈ గల్ఫ్ దేశంలో చాలా రోజుల నుంచి ఉండి శ్రీ సీతారాముల వారి కళ్యాణం మిస్ అవుతున్నాం అన్న ఒక ఫీలింగ్ ఉండే. ఇవాళ వీలైతే వీళ్ళ ఆర్గనైజేషన్ బాగుంది. సో ఇక్కడ రాముల వారి కళ్యాణం చూసినాం, చాలా సంతోషంగా ఉంది.
దేశాలు దాటినా మన రాముల కళ్యాణం మీద మంచిగా చేసిండు దుబాయ్లో, చాలా సంతోషంగా ఉంది.
నిజంగా ఈ దుబాయ్లోకి వచ్చినా కానీ మనమైతే ఇక మనది సీతారాముల కళ్యాణం మీద మంచిగా జరిగింది. సో ఇదైతే మేము ఫస్ట్ టైం చూడడం ఇట్లా. సో నిజంగా గ్రేట్ఫుల్ చెప్పొచ్చు, అరేంజ్ చేసిన వాళ్ళకైతే thank you full చెప్పొచ్చు. సో చాలా మంది వచ్చారు ఇక్కడికైతే మన తెలుగు వాళ్ళు. అన్న నీకు ఎట్లా అనిపిస్తుంది అన్న నీకు?
అన్న చాలా బాగుంది. ఏదో మనం భద్రాచలం వెళ్ళి శ్రీరామ కళ్యాణం చూసినంత ఫీలింగ్ ఉంది ఇక్కడ. కొన్ని జనం ఎక్కువై కొన్ని అరేంజ్మెంట్స్ తక్కువైనా కళ్యాణం మాత్రం వైభవంగా జరిగింది. దీన్ని అరేంజ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
నమస్తే అందరికీ, జై శ్రీరామ్. ఈరోజు దుబాయ్లో శ్రీ సీతారాముల కళ్యాణం చాలా బాగా జరిగింది. మేము గల్ఫ్లో ఉన్నా కూడా మనకు ఇండియాలో ఉన్నట్టుగా ఇక్కడ సీతారాముల కళ్యాణం జరగడం చాలా హ్యాపీ అనిపించింది. సో దీనికి కృషి చేసిన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వీరు కూడా మంచిగా అరేంజ్మెంట్ చేశారు. Thank you so much, thank you all.
జై హనుమాన్, జై శ్రీరామ్. ఈరోజు దుబాయ్లో మేము శ్రీరామనవమి వేడుకలు అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగింది. ఇందుకు సహకారం చేసినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఇక్కడ అందరికీ ఫ్యామిలీ లెక్కనే సేమ్ మన ఇంటికాడ ఉన్నట్టుగానే ఈ వేడుకలను చాలా బ్రహ్మాండంగా చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఆర్గనైజర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై శ్రీరామ్, జై హింద్.
వీళ్ళంతా ఫుడ్ కోసం పెట్టారు.